ఈ ఆరోపణలు, ఆఘాయిత్య మాటలు మటుకు ఎవరిని కాపాడలేవు, అంతవరకు చెప్పొచ్చు.
చెప్పు. రైట్ రైట్ సార్.
వివాదం ఉపయోగపడతాయి.
ఇంకోటి కాశీనాయన ఎపిసోడ్ కనుక మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు సత్రాల ధ్వంసం, సత్రాల తాలూకు నిర్మాణాలు ధ్వంసం చేసుకుంటూ పోతున్నారు? కారణం ఏమి ఉంటుంది?
జనరల్గా సరే హిందుత్వవాదులు లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటుంటారు, అదొక తీరు. కానీ అది కాక కొన్ని సమస్యలు. ఇది కాశీనాయన సత్రం ధ్వంసం, ఇది కడప జిల్లా బద్వేలు దగ్గర.
అవును.
ఇది ఒక విధంగా కొంచెం వెనకబడిన తరగతులు, మామూలు దానికి అసలు పేరే మనకు అప్పుడు తెలుస్తుంది కదా. గుమ్మడి హీరోగా, గుమ్మడి నాయకుడు ఒక సినిమా కూడా తీసినట్టున్నారు కాశీనాయన చరిత్ర అని. ఇందులో చూస్తే వాసుదేవ్, అటవీ శాఖ అధికారులు గెస్ట్ హౌస్, అన్నదాన సత్రాలు, గోశాలలు, తర్వాత కుమ్మరులు రజకులు కట్టినటువంటి అన్నదాన సత్రాలు కూల్చేశారు. దీని మీద అక్కడ చాలా ఇది వచ్చింది. ఏమని అంటే ఇప్పుడు మనకు తెలుసు కదా, ఎందుకంటే అటవీ 1967 అటవీ హక్కుల చట్టాన్ని ఉల్లంఘించారు అనే పేరుతో వీటిని కూల్చేశారు. అటవీ శాఖ ఏమో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉంది. ఆయన అచ్చంగా సనాతన ధర్మానికి అధికారిక అనధికారిక రాయబారిగా ఉన్నారు. ఆయన శాఖలో ఈ మధ్య మనకు తెలుసు కదా, తిరుపతిలో లడ్డు వచ్చినప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకున్నారు, తొక్కిసలాట జరిగినప్పుడు క్షమాపణ చెప్పారు. అనేక సందర్భాల్లో ఆయన చాలా క్షమాపణ చెప్పి బాధ్యత వేసుకుంటున్నారు. అటువంటి ఇది జరిగి కూడా 2 రోజులైంది.
అండ్ ఇంకోటి సార్, అంటే కాశీనాయనకు సంబంధించి మీరు కూడా రాయలసీమ ప్రాంతం నుంచి ఉన్నారు కాబట్టి మీకే ఎక్కువ అవగాహన ఉంటుంది.
యా
వాళ్ళు రైతులు కానీ అలాగే అక్కడ వాళ్ళు పండిన పంటలో కొంత భాగం ముందర తీసుకెళ్ళి అక్కడ సమర్పించి వచ్చే ఒక సంప్రదాయం ఉంది అక్కడ.
అవును, ఆయన చాలా స్థానికులు చాలా పూజించేటటువంటి ఇది ఉంది, చాలా ముడిపడిన సాంప్రదాయకంగా అక్కడ ముడిపడిన వ్యవహారం.
సంప్రదాయం ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆ అన్నదాన సత్రం ముందర ప్రత్యేకించి ముందర ఈ వాష్రూమ్స్ అవన్నీ కూల్చేశారు.
అవును, అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
ఫస్ట్ కొట్టింది ఆ వాష్రూమ్స్ కూల్చేశారు.
అది పవన్ కళ్యాణ్ పులివెందుల్లోనో లేకపోతే కడప మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాడు అనుకుంటున్నప్పుడు పాజిటివ్ యాక్ట్స్ అనుకుంటే ఇది ఎందుకు జరిగింది, దీని మీద చాలా నిరసన వచ్చింది, ఈ ప్రశ్నలన్నీ వచ్చాయి. సో దాని మీద ఏంటంటే అధికారులు కూడా వాళ్ళు స్థానికులు చెప్పినా వీళ్ళు వినలే అధికారులు, వాళ్ళు చాలా ఘర్షణ కూడా జరిగింది దీని మీద. ఆశ్చర్యకరంగా ఈ విషయంలో నారా లోకేష్ క్షమాపణలు చెప్పారు. ఇదో క్షమాపణల యుద్ధంలాగా ఉంది. ఈ తిరుపతిలో జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్తే ఆయన తన శాఖ కాదు, హఠాత్తుగా వెళ్ళి ముఖ్యమంత్రి ఉండగా ఉప ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పడం ఏంటి, ఇది ఒక విధంగా. ఆ తర్వాత నాయుడు గారు చైర్మన్, ఆయన చెప్తే చెప్పొచ్చు, అదేం పెద్ద సమస్య కాదు, అంతగా తనకు అంత ఇష్టం లేదన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు లోకేష్ అటవీ శాఖ అధికారులు చేస్తే వేరే శాఖ అంటే పవన్ కళ్యాణ్ శాఖకు సంబంధించి ఈయన ఎందుకు క్షమాపణ చెప్పారని మళ్ళీ కొన్ని ప్రశ్నలు. అది అలా ఉంచితే ఈ రాజకీయ ప్రశ్నలు లేకపోతే వ్యక్తిగతమైనవి పక్కన పెడితే అక్కడ స్థానిక ప్రజా సంఘాల వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. ఏ అదానీలు అంబానీలు అడవులు మొత్తం ఖనిజాలు అటవీ జీవితం అంతా అల్లకల్లోలం చేస్తుంటే పెద్ద పెద్ద గెస్ట్ హౌసులు కట్టారు చాలా చోట్ల, మనకు తెలుసు కదా.
హ్మ్.
అక్కడెక్కడ అభ్యంతరం లేదు, ఇక్కడెక్కడో 1800 సంవత్సరం నుంచి ఉన్నాయండి ఇవి.
అవును. ఇప్పుడుది కాదు కదా! హ్మ్.
1800 నాటి వాటికి ఎందుకు ఇప్పుడు అభ్యంతరం వచ్చింది? సో దీని వెనక ఉద్దేశం ఏంటి? ఒక కలవరం సృష్టించాలనా? అది రాజకీయ కారణాలు ఉన్నాయి.
అంటే without the knowledge of forest minister అంటే డిప్యూటీ సీఎం జరిగి ఉంటుందంటారా ఇది?
జరగకూడదు కదా, ఎందుకంటే ఒకరోజు కాదు, ఇది కొద్ది రోజులుగా ఈ వివాదం నేను చూస్తూ వచ్చాను.
హ్మ్. ఇది దాదాపు వందల ఏళ్ల నుంచి ఉన్నది. హఠాత్తుగా కూల్చేయటం దట్టు మీరు ఇందాక అన్నారు. వెనుకబడిన తరగతులు వర్గాల వాళ్ళు ప్రత్యేకంగా హ్మ్.
అది కూడా ఉంది. చెప్తున్నారు రజకులు కుమ్మరులు అంటే మీకు తెలుసు కదండి, వీరబ్రహ్మేంద్ర స్వామి అయినా ఇవన్నీ కూడా రాయలసీమలో ఈ సంప్రదాయాలు ఇవి ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు అనేక విషయాలు చెప్పారు, పూజించుకుంటారు.
ఉన్నాయి.
అసలు బీసీలకు టెంపుల్స్ అనేవి కొన్ని ఉంటాయి, అక్కడ పూజారులు మహిళలు కూడా కొన్ని చోట్ల పూజారులుగా ఉంటారు.
అవును. పూజలు చేస్తుంటారు.
ఈ ట్రెడిషన్స్ అనే వాటిని ధ్వంసం చేసుకోవటము ఇది మన సమాజానికి ఎంత మాత్రం కూడా మంచిది కాదు.
హ్మ్.
ఇది ఎందుకు జరిగింది? పైగా అటవీ హక్కులు అనే పేరుతో విస్తారమైన అటవీ ప్రాంతంలో ఇప్పుడు మీరు చూస్తే అహోబిలము లేకపోతే యాగంటి లేకపోతే చాలా దేవాలయాలు కొండల మీద అడవుల మధ్యలో కాలువ బొగ్గు ఉంటుంది, ఒక ఊట ఉంటుంది, ఊటలు, స్ప్రింగ్స్, ఇవన్నీ ప్రకృతితో ముడిపడినటువంటి వ్యవహారాలు.
హ్మ్. అన్నీ కూడా అడవులకు దగ్గరగా ఉంటాయి. అవును.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఇది కూడా మరి ఎందుకు ఇలా జరిగింది అన్నది కూడా పెద్ద ప్రశ్న. దీని మీద లోకేష్ అయితే ఆయన పూర్తిగా క్షమాపణలు చెప్పి ఇలా జరిగి ఉండకూడదు, తెలియక జరిగిందని అంటూ అందరితో ఆగక నా డబ్బుతో నేను కట్టించిస్తానని హామీ ఇచ్చాడు.
యెస్. అటవీ శాఖలో ఇంటర్వ్యూన్ అయ్యారా?
అంటే అనకూడదు, కానీ ఆ ప్రశ్న ఉత్పన్నం అవుతుంది.
<chuckles> ఉత్పన్నమవుతుంది సహజంగా.
ఇప్పుడు నేను మాట్లాడతాను, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి దీన్ని పరిష్కారం చేస్తాను అంటే వేరేగా ఉండేది.
రిఫ్ట్.
ఇలా జరిగి ఉండకూడదు, నేను మీకు ఫోన్లో కూడా మాట్లాడారంట, ఆ బాధ్యులతో మాట్లాడి నేను నా డబ్బులతో దీన్ని కట్టించిస్తాను అని క్షమాపణ చెప్పారంటే ఇప్పుడు అక్కడ వీళ్ళకి సంబంధించిన జిల్లాలో వీళ్ళ పార్టీ, అప్పుడు నాగబాబు టీటీడీ చైర్మన్ అవుతాడని కొంతకాలం నడిచింది కదా, ఇప్పుడు నాగబాబు మంత్రి కాబోతున్నాడని ఇది నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో రాజకీయమైన కోణాలు కూడా దీంట్లో కొన్ని ఉన్నాయా, లేదు లేనిపోయినవి కనిపెట్టి చెప్తున్నారని అంటారు కానీ వాళ్ళు, కానీ కనిపిస్తున్నాయి కదా.
కనిపిస్తున్నాయి గదా!
ఇప్పుడు వ్యక్తిగతంగా కట్టిస్తాననాల్సిన అవసరం ఉంది, పొరపాటు ఉంటే దాన్ని ఒప్పుకొని అది చేయొచ్చు కదా.
హ్మ్. ప్రభుత్వం దాన్ని తప్పనిసరిగా అడ్రెస్ చేస్తుందంటే అయిపోయేది.
కాబట్టి ఇదే అనేక కోణాలు ఇందులో ఉన్నట్టుగా ఉన్నాయి, కానీ బాధాకరమైనవి ఇవి.
హ్మ్.
అక్కడ ఉన్న రాజకీయ పక్షాలు కాలితే ఇంకా కొంతమంది మిత్రులు కూడా ఖండించారు దీన్ని వెంటనే. ఇంకోటి కూడా మీకు బాగా సంబంధం కదా ఈ సంస్థలు వీళ్ళు. హైకోర్టు ఒక వ్యాఖ్య చేసింది నిన్న, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, తిరుపతి కొండ మీద ఇంత ప్రకృతి పర్యావరణం ఉన్న దగ్గర మీరు కాంక్రీట్ జంగిల్లాగా మార్చేసి అన్నీ కట్టిస్తున్నారు, ఈ మఠాలు ఈ అధిపతులు వీళ్ళందరినీ ఎవరు అనుమతించారు అని.
హ్మ్.
ఇప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే ఆ విశాఖ స్వామి కట్టిన దాన్ని కూల్చేస్తున్నాం, దాని మీద కూల్చేశారు.
కూల్చేస్తాం.
మరి మిగిలినవన్నీ కొనసాగుతున్నాయా అది కూల్చేసిన తర్వాత కూడా? అంటే మరీ రెండు రకాలుగా ద్వంద్వనీతి అక్కడ ఏమైనా అమలు జరిగిందా అనే ప్రశ్న కూడా వస్తుంది.
మీరు ప్రస్తావన చేశారు కాబట్టి హైకోర్టు నుంచి వచ్చింది.
అంటే వచ్చింది, హైకోర్టు ముందు వచ్చింది.
మీరు ప్రస్తావన చేశారు ఆ అంశం కూడా. ఇక్కడ ఇప్పుడు గోగర్భం డ్యామ్ దాటగానే రైట్ సైడ్ వరుసగా ఉన్నాయి. అవన్నీ వాటిల్లో కనీసం 7-8 వైలేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు విశాఖ శారదాపీఠం ఎలాంటి వైలేషన్స్ పాల్పడిందో మిగిలిన అయితే వాళ్ళకి ప్రభుత్వంతో పంచాయతీ లేదు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళా.
అందుకే ఇక్కడ ఒకటి మత విషయాలు రాకూడదు, అందరు కలిసి ఉండాలనేది ఒకటైతే, మళ్ళీ దాంట్లో కూడా ఒక ద్వంద్వ నీతి పాటించటము లేదా బంతిలో వలపక్షం అన్నట్టుగా భక్తిలో వలపక్షం అన్నది బొత్తిగా కుదరదు.
అవును,
ఈ కాశీనాయన ఘటనను ఎంత తొందరగా పరిష్కారం చేసి అక్కడ యథాతథ స్థితి ఏర్పాటు చేయాలి. అడవి మీద అడవి బిడ్డలకు హక్కులు కల్పించండి వేరే విషయం, కానీ రాజకీయ పెత్తనానికి అది సాధనంగా చేయకూడదు.
మంచిది కాదు.
యా,
ఇక తెలంగాణకు వస్తే సార్, చూశారు ఈరోజు అసెంబ్లీలో జరిగింది. జగదీశ్వర్ రెడ్డి గారి మీద ఫైర్ అయ్యారు. వారు సభ మీ ఒక్కరిది కాదు అనే మాట ప్రస్తావన చేశారు ఆయన.
ఖచ్చితంగా జగదీశ్వర్ రెడ్డి మాట్లాడింది సభ హక్కులకు సంబంధించిన ఉల్లంఘన లాంటిదే. ఎందుకంటే ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా కానీ సభాపతి సభకు సంబంధించిన సర్వాధినేత, ఆయన సభ ఎన్నుకుంటుంది, ఆయన ఏమి ఏకపక్షంగా వచ్చి కూర్చోరు కదా.
ఎస్.
కాబట్టి సభాధిపతిని పట్టుకొని సభ మొత్తం మీ సొంతం అనుకుంటున్నారు అని ఒక మాజీ మంత్రి సీనియర్ సభ్యుడు అనడం నిజంగా నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంతకు ముందు కూడా చర్చ ఉంది, అది మనం మళ్ళీ మాట్లాడవచ్చు. కానీ గవర్నర్ ప్రసంగం మీద ప్రారంభించినటువంటి జగదీశ్వర్ రెడ్డి కొన్ని మాటలు చెప్పిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభ్యంతరం పెట్టాడు, వాగ్దానాలు మీరు అమలు చేయలేదు, దళితుని ముఖ్యమంత్రిని చేయలేదు, ఇట్లాంటివి ఎప్పుడూ ఉంటాయి కదా. ఇవన్నీ ఉన్నప్పుడు స్పీకరు మీరు సబ్జెక్టు కన్ఫైన్ అవ్వండి అది ఇది అని చెప్తుంటే మళ్ళీ శ్రీధర్ బాబు కూడా వచ్చాడు. ఈ చర్చ మధ్యలో తలసాని శ్రీనివాస్ ఆయనకు చెప్పాడు. ఇదంతా జరుగుతుంది. ఈ మధ్యలో జగదీశ్వర్ రెడ్డి